నేను ఎప్పుడు మాట్లాడలేదు, అందరికీ చెప్తాను కృతజ్ఞతలు. గురువు బాలాజీ గురుగారు కృతజ్ఞతలు చెప్తున్నాను. నాకు ఒక మూడు రోజులు మాత్రమే తెలుసు గురుగారు. యూట్యూబ్లో చూసిన, చూడగానే గురువు గారు వచ్చింది. వెంటనే కాల్ చేసిన. కాల్ చేసి "ఆ, ఏం కాదమ్మా మీరు రాని అన్నారు. అంటే నేను లేదు, మా ఇంట్లో నమ్మరు ఇలాంటివి అని చెప్పేసి. అంటే ఏం లేదమ్మా, మీరు యూనివర్స్ నమ్ముకొని మా మీద భారం వేసుకొని మీరు వచ్చారు. నేను ఇక్కడికి వస్తే ఒక ఐదు నిమిషాల ముందు నాకు తెలియదు వస్తాను కూడా. అప్పుడప్పుడు మొత్తం రెడీ చేసి ఒక మాట మా సార్ చెప్పగానే పోను కదా, ఆయన వెళ్ళిపోవాలని కదా తొందర తొందరగా మళ్ళీ కాల్ చేసిన. సార్ నేను వచ్చేసరికి పది అయిపోయింది, నన్ను రానిస్తారు సార్ అంటే ఏం కాదమ్మా మీరు వచ్చేయండి అంటే సార్ అదే మాట మీద నేను నమ్మకంగా వచ్చేసిన. నాకు ఇక్కడికి వచ్చినాక ఈ మొత్తం సబ్జెక్ట్ విన్న తర్వాత నాకు చాలా మంచిగా అనిపించింది. Thank you. మళ్ళీ సార్ నేను మళ్ళీ రావాలనుకుంటున్నాను గురుగారి దగ్గరికి.
సరే అమ్మా, ఓకే మాట్లాడు.
నమస్కారం సార్. గురుగారు నాకు చాలా పరిచయం ఉన్నాను, చాలా బాగా చెప్పారు. ఇంతకుముందు ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం బాగా బాగా చెప్పారు. మన క్లాసు చాలా బాగుందండి, చాలా బాగుందండి. గురుగారికి నాకు కృతజ్ఞతలు.
Thank you, thank you. తదాస్తు. ఓం శాంతి. అంతా డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సకల సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. Thank you. తదాస్తు.
గురువుగారికి నా కోట్లు ఇక్కడ వచ్చిన అందరికీ ఈ ధనవంతులు, కోటీశ్వరులు, శతకోటి అందరికీ నాకు ఎక్కువ మాత్రం డబ్బు రాదు. నేను యూనివర్స్ ఎప్పుడో కనెక్ట్ గురుగారి వీడియోలు ఎక్కువ చూస్తాను. మొన్న మన బాలాజీ నాకు ఫోన్ చేసి సార్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను వచ్చాడు. రియల్గా వచ్చేసి డబ్బు దొరికి చాలా రోజులు అట్నే పెట్టేసి నాకు ఎక్కువ దొరకదు, డబ్బు దొరుకుతుంది.
కానీ మామూలుగా దొరుకుతాయి, పెద్ద ఎత్తున దొరుకుతలేవు. ఇక అది కూడా వస్తాయని తెలుసు. ఖచ్చితంగా ఏదో పెద్దగా జరగబోతుందని అద్భుతం ఏదో వస్తుంది. కానీ రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు దొరుకుతూనే ఉంటాయి. ఇక రూపాయి ఇది ఎప్పుడైనా గురువు గారికే ఇవ్వాలి లక్షలు అని చెప్పి అలాగే ఉంచాను. ఇక ఉంచి ఒక రెండు మూడు నెలలు అయిపోయింది. ఈ డబ్బు గురువు గారికి నేను కానుకగా ఇస్తున్నాను. అందుకు ఇక్కడ వచ్చిన భగవంతులకు, కోటేశ్వర్లకు నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you money, thank you universe. Yes.
Shri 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 Balaji గురువు గారికి, ఈ నా పేరు కూడా బాలాజీ, వారికి ధన్యవాదాలు. నేను గత రెండు మూడు సంవత్సరాలుగా అనేక ఈ అఫర్మేషన్స్ చేస్తున్నా, వింటున్నా, కానీ నాకు ఎలాంటి దారి ద్వారా దొరకలేదు. ఎందుకో పదిహేను రోజుల క్రితం సార్ వారి యూట్యూబ్లో చూశాను. వారి వారి వాయిస్, వారి యొక్క సజెషన్స్ బాగుండి నేను ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని నేను ఇవాళ వచ్చాను. నాకెంతో హ్యాపీగా ఉంది. వారు ఒక విధంగా నాకు అల్లుడు వరుస అవుతారు. వారు శ్రీకృష్ణుల వారు, నేను కుచేలుని, నేను వారి కోసం ఏం చేయలేకపోయినా కాబట్టి నెక్స్ట్ తదుపరి నేను ఆహ్వానిస్తే నేను వారిని సన్మానించుకుంటానని ఈ విధంగా తెలియజేస్తున్నాను.
Thank you, thank you.
జై గురుదేవ్. నేను అంటే నా ప్రొఫెషన్ పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను, కానిస్టేబుల్ నేను. కాకపోతే నేను అలా డాక్టర్గా వృత్తి డాక్టర్ పనిచేస్తాను హాస్పిటల్. అయితే నేను యోగా టీచర్. పన్నెండు సంవత్సరాలు యోగా సాధన చేసాను. క్రియాయోగం, హఠాయోగం, ఇక ఎన్నో యోగాలు ఎన్నో యోగాలు చేసాను. మహావతార్ బాబాజీ, తర్వాత లాహిరి మహాశయులు, తర్వాత త్రైలింగ స్వామి, అటువంటి వాళ్ళ జీవిత చరిత్రలు, వాళ్ళతో కంటాక్ట్, ఆ యూనివర్స్ యొక్క వాళ్ళ యొక్క ఆత్మల యొక్క వారి యొక్క యూనివర్స్ సిస్టమ్ పోయి వారి యొక్క ధ్యానం మూడు గంటలకు నాలుగు గంటలకు ట్వంటీ ఫోర్ చేసిన రోజులు ఉన్నాయి యోగా సాధనలో. కానీ డబ్బుల కొరకు నేను ఎప్పుడు చేయలేదు. ఆర్థికంగా కొరకు ఎప్పుడు నేను యోగాభ్యాసం చేయలేదు. అయితే ఒకసారి అదే పేదరికంలో జీవిస్తున్నాను. అయితే నేను యో యోగాలో కొన్ని అద్భుతాలు కూడా కొన్ని కొందరు మిరాకిల్స్ కూడా జరిగినాయి నా ద్వారా.
దగ్గర ప్రతి ఒక్క వీడియో చూశాను నేను. అందరి స్వామి ఏడు వందల ఇరవై ఆరు వీడియోలు చూశాను. కానీ ఎవరు కూడా ఈ విధంగా చెప్పడం చేయడం లేదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ స్వార్థమే చూసుకుంటున్నారు తప్ప లోక కళ్యాణం గురించి చెప్పేవాడు ఎవడూ లేడు. మన బాలాజీ గురువు గారు ఆ లోక కళ్యాణం కోసం నేను ఒక రోజు ఫోన్ చేస్తే స్పందించి నాకు నువ్వు డైరెక్ట్గా చాలా అని చెప్పినాను. స్వామి గురువు గారు నా ఆఫీస్కి వచ్చి నాకు ఒక రోజంతా ఉండి ఒక అర్ధగంట వెళ్ళిపోతా అని చెప్పి ఐదు గంటల సేపు నా దగ్గరే ఉండి మాకు మా ఆఫీసులో వచ్చి చూసుకొని పోయాడు. మా ఈ గురువు గారు ఎందుకంటే నిస్వార్థపరుడు, స్వార్థం లేదు, లోక కళ్యాణం కోసం జనించిన మరో అవతార పురుషుడు అనుకోండి.
Thank you thank you అండి. శ్రీరామ శ్రీరామ శ్రీనివాసులు గుప్తా గారండి. ఇక్కడ ఒక దివ్య సీక్రెట్ అని ఫార్మా కంపెనీ ఉంది. ఆ కంపెనీలో ఆ కంపెనీలో మంచి స్పాన్సర్గా రియల్ ఎస్టేట్ ఫార్మా కంపెనీ వాళ్ళు నాకు ఫోన్ చేసి పిలిచారు ఈ మధ్యనే. ఆ కంపెనీ నుంచి వచ్చేది కూడా సారే, ఆయన కూడా స్పీకరే, motivation స్పీకరే, చాలా గొప్ప వ్యక్తులు కనుక thank you. తదాస్తు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you thank you. ఈయన కూడా మంచి గ్రేట్ పర్సన్. ఈ దివ్య సీక్రెట్ అనేది దేహంలో ఉన్న రెండు వందల రోగాలకి పనిచేస్తుంది. అంటే ఇది చాలా అద్భుతం. నాకు ఇచ్చారు, నేను వాడాను, చాలా బాగా పనిచేస్తుంది. నిద్ర పట్టని వాళ్ళకి నిద్ర పడుతుంది. మనకు షుగర్ కానీ బీపీ కానీ టోటల్ అన్నిటికీ పనిచేస్తుంది దివ్య ఔషధం. కనుక ఈ కంపెనీని మనం మంచిగా డెవలప్ చేస్తే మీ అందరికీ అవకాశం వస్తుంది. ఎందుకంటే నేను నా కోసం రాలేదు, మీకోసమే వచ్చాను. ఎందుకంటే మన కోసం పెద్ద బడా కంపెనీ నుంచి వచ్చారు సార్లు, వాళ్ళు కూడా వస్తారు. సమయం లేక సమయం లేక ఈ రోజు రాలేదు. నేను పెద్ద పెద్ద కంపెనీ నాతో డీలింగ్స్ ఉన్నాయి. అందరికీ జాబ్ కావాలన్నా ఏం కావాలన్నా నేను మాట్లాడతాను. నేను చెప్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ వస్తుంది. ఇది మాత్రం నేను పక్కా చేయగలుగుతాను. జాబ్ కోసం మీరు జాబ్ కోసం ఎక్కడ పరిగెత్తవసరం లేదు, నేను ఇప్పిస్తాను జాబ్. ఎందుకంటే మనకు ఈ కంపెనీ కొంత డబ్బులకి మనకి ఇస్తుంది. ఈ డబ్బులకి మనం బయట సేల్ చేస్తాం. అంటే దీని గురించి మనం వాడాలి. ఎంతో కాదండి, జస్ట్ ఇది ఇరవై ఐదు వందలు మూడు వేలు ఉంటుంది. మనకు కంపెనీ హోల్సేల్లో వస్తుంది, హోల్సేల్ వస్తుంది. దీనికి మనం ఇప్పుడు మామూలుగా మెడిసిన్ మెడికల్ షాప్ పోతాం, హాస్పిటల్కి పోతాం, పదివేలు పదిహేను వేలు టెస్టులకే అవుతుంది. నీకు ఎలాంటి టెస్ట్ అవుతుంది, రియాక్షన్ రాదు, సైడ్ ఎఫెక్ట్ లేదు. అద్భుతంగా దివ్య ఔషధం లాగా, సంజీవిని లాగా, రామభద్రం వల్ల పనిచేస్తుంది. కనుక ఇది వాడితే ఏ ఏ తల్లి కన్నా బిడ్డవో, ఏ తల్లి కన్నా బిడ్డవో, కానీ ఈరోజు మాకు ఈ జీవ సీక్రెట్ అనే అద్భుత సంజీవిని అందించిన గురువు నా చేతుల మీదుగా మీకు ఇస్తున్నాను. అద్భుతంగా పనిచేస్తుంది. ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా ఏదైనా వందల కిలోలు పారిపోతుంది. అందుక మిత్రుడు మా దీని గురించి పూర్తిగా వివరణ మా మిత్రుడు ఇస్తాడు, వినండి.
Thank you గురుగారు, thank you, thank you universe. So వాస్తవానికి గురుగారు ఈ ఇచ్చే ఈరోజు ప్రోగ్రామ్ ఏదైతుందో నాకు అనిపించింది, రాని వాళ్ళు ఎవరైతే వస్తారో రాని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఈరోజు మనకు ఇవ్వడము చాలా గర్వకారణము. నేను ఎన్నో సభలు సమావేశాలు అటెండ్ అయ్యాను. సో నేను human rights state director Telangana. So ఎంతో మంది గురువులు చూశాము, మాట్లాడాము, కలిసాము. కానీ నిస్వార్థంగా ఈరోజు మనకు ఒక మంచి సందేశంతో పాటు యూనివర్స్ తో కనెక్ట్ చేసి మంచి ఆహారాన్ని ఇచ్చే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు గురువు గారికి మరొకసారి శ్రీ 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 బాలాజీ గురువు గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం సోషల్ మీడియా కానీ టీవీ ఛానల్ కానీ పొద్దున్న twenty four by seven negative పంచే వాళ్ళు ఉన్నారు. కానీ ఏ ఒక్క ఛానల్ కానీ ఏ ఒక్క యూట్యూబర్ కానీ ఒక పాజిటివ్ విషయాలు మంచి విషయాలు చెప్పే వారే లేదు. ఎస్ are no sir? మనం ఈరోజు చూస్తున్నాం, గత one month one one and half two months నుంచి ఒక అవార్డు గురించి ఇరవై నాలుగు గంటలు ఈరోజు సోది చెప్తూ ఈరోజు కాలక్షేపం చేస్తున్నారు. సో మరి ఇలాంటి సందర్భంలో మరి ఇలాంటి మంచి సమావేశాలు రాలేక ఎంతో మంది ఈరోజు ఏ దారి దొరకక గోదారినట్టుగా ఈరోజు ఈ యొక్క సమాజం నడు- నడుస్తుంది, ప్రయాణం చేస్తుంది. మరి ఇక్కడ మనకు ఒక మంచి రహదారి చూపించినటువంటి గురువు గారికి మనం ఏమి ఇచ్చినా తక్కువ అండి. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, గురువు గారి ఈ యొక్క రెండోసారి కలవడం గురువు గారిని. సో నేను ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాను, దాదాపు మీరందరూ సపోర్ట్ ఉంటే ఒక వెయ్యి మందితోని మనం మీటింగ్ చేద్దామండి. మీ అందరూ మనిషి ఒక పది మందిని పది పది మందిని పరిచయం చేయండి, ఆ పది మంది జీవితాలు వెలుగు నింపిన వారు అవుతారు. వారందరికీ గురువు గారి ఆశీర్వాదము, యూనివర్స్ ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఒక మంచి సదవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మళ్ళీ ఒక డేట్ అనౌన్స్మెంట్ చేపిస్తారు గురుగారు. ఆ డేట్ కి మనం కట్టుబడి అందరం కూడా ఇనిషియేటివ్ తీసుకొని ఒక మంచి ప్రోగ్రామ్ చేద్దాము. కలిస్తే గెలుస్తాము. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాము, డబ్బు లేని ఇల్లు ఉంది కానీ జబ్బు లేని ఇల్లు లేదండి. అవునంటారా కాదంటారా సార్? మన తాతలున్న ఆరోగ్యము మన తండ్రులకు లేదు, మన తండ్రులున్నంత ఆరోగ్యము మనం లేము, మనకున్న ఆరోగ్యము మన భావితర పిల్లలకు ఉండడం లేదు. కారణం ఏంటంటే ఈరోజు ప్రపంచమే కెమికల్ అయిపోయింది, కెమికల్ మయం అయిపోయింది. సో మరి అలాంటి తరుణంలో ఒక మహా సంజీవని ప్రొడక్ట్ ని గత వన్ మంత్ క్రితం గురుగారు మా ఆఫీస్కి వచ్చినప్పుడు గురుగారు దీని గురించి చూశారు, స్టడీ చేశారు, దాని ఉన్నటువంటి మొత్తం పూర్వం అంత కంప్లీట్ గా తెలుసుకొని దాన్ని వాడి గురుగారు ఈ ఒకసారి మాకు కూడా ఈ అవకాశం ఇస్తే ఇంకా ఎంతో మందికి ఈ యొక్క ప్లాట్ఫామ్ ని పరిచయం చేద్దామనే ఆలోచనతో మేము ఉన్నాము. కాబట్టి ఆ ఒక ప్రొడక్ట్ ఏదైతే ఉందో నలభై ఐదు దేశాల్లో రన్ అవుతుందండి, దివా సీక్రెట్ ఇంటర్నేషనల్. ఇందులో ఇరవై ఐదు రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అది కూడా మనకు పంచభూతాల నుంచి వచ్చినటువంటి ఇంగ్రీడియంట్స్ అండి. సో మనం తల్లి గర్భం నుంచి బిడ్డ వచ్చినప్పుడు పొట్ట కట్ చేసి ఆల్రెడీ స్టెమ్ సెల్ బ్యాంక్ లో స్టోర్ చేస్తున్నారు కొంతమంది సెలబ్రిటీస్. ఎస్ అండి. సో ఈ యొక్క స్టెమ్ సెల్ బ్యాంక్ లో స్టోర్ చేయాలంటే దాదాపు సంవత్సరానికి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు మనము అమౌంట్ రెంట్ పే చేయాలి స్టోర్ చేస్తుంది. కానీ మరి అలాంటిది ఈ యొక్క సామాన్యం చేయలేదు కాబట్టి ఈ యొక్క ప్రొడక్ట్ ఏదైతుందో సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్స్ తోని కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని పూర్తి స్థాయిలో దీనిపైన రీసెర్చ్ చేసి కొన్ని వందల వేల మంది సైంటిస్టులు స్టడీ చేసి ఈ యొక్క సంజీవని మనం ముందుకు తీసుకొచ్చారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ మనము దీన్ని టేకప్ చేసుకున్నాము. దీనికి సంబంధించినటువంటి ఆఫీస్ కూడా ఇక్కడే మనం తీసుకోవడం జరిగింది. సో ఈ యొక్క నలభై దేశాల్లో ఎంతో మంది వాడారు. ఆల్రెడీ మన ప్రభుత్వం నుంచి ఆల్రెడీ గవర్నమెంట్ లో చాలా మంది డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు కూడా మేము కలిసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ మీటింగ్ వచ్చే ముందు ఒక డిఎస్పీ గారికి కలిసి వచ్చామండి ఇక్కడికి. సో వారు కూడా చాలా స్పందించారు. వాళ్ళ ఫాదర్ కి క్యాన్సర్ ఉంది, ఆ క్యాన్సర్ తగ్గడం జరిగింది. అదేవిధంగా ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ నుంచి కూడా రిజల్ట్ వచ్చాయి. B P, sugar, psoriasis, paralysis, heart stroke, brain stroke. ఈ రోజు హాస్పిటల్ సామాన్యుడు వెళ్తే రక్తాన్ని కూడా పిలుస్తున్నారు సార్. ఎస్ అమ్మా. అంటే ఒక సామాన్యుడు హాస్పిటల్ వెయ్య వెళ్ళాలంటే భయపడుతున్నాడు, జంకుతున్నాడు. ఎందుకంటే లేని పోని రోగాలను క్రియేట్ చేసి ఈరోజు హాస్పిటల్స్ ఈరోజు చూసిన అంబరాన్ని అంటుతున్నారు. డాక్టర్లు ఈరోజు రకరకాలుగా ఈరోజు చూపెడుతున్నారు. అలాంటి తరుణంలో ఒక మంచి అద్భుతమైనటువంటి ఈ యొక్క ప్రొడక్ట్ అన్ని రకాల టెస్టులు మన దగ్గర ఉన్నాయి. మనకు వాడిన ముందు రిజల్ట్స్, వాడిన తర్వాత రిజల్ట్స్ కూడా చాలా ఉన్నాయి. దీని గురించి నేను చెప్పడం కాదు, యూట్యూబ్ లో ఎంతో మంది సైంటిస్టులు, డాక్టర్లు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఉంది, మీరు చక్కగా చూడొచ్చు. మన పార్లమెంట్ లో నరేంద్ర మోదీ గారు కూడా దీని గురించి చెప్పడం జరిగింది. సో వారు కూడా ఈ యొక్క ఈ యొక్క ప్రొడక్ట్ గురించి రీసెర్చ్ చేయడానికి మలేషియా కూడా వెళ్ళి అక్కడ రీసెర్చ్ కూడా చేయడం జరిగింది. సో అన్ని రకాల సర్టిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి నిరుద్యోగులకు, చిరుద్యోగులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగులకు, ప్రతి ఒక్కరికి ఈ రెండవ ఆదాయ మార్గం ద్వారా ఈ దివా సీక్రెట్ లో మనము సపోర్ట్ సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో మేము మీకు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇవ్వడము జూమ్ ద్వారా కానీ ఇవన్నీ కూడా మేము సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నేను వనస్థలిపురంలో ఉంటాను. నా పేరు కవితా శ్రీనివాస్ కొంకట. నేను వనస్థలిపురంలోనే ఉంటాను గత ఇరవై సంవత్సరాల నుంచి. సో కాబట్టి నెక్స్ట్ ప్రోగ్రామ్ ఇలా ఉండకూడదండి. హాలు నిండిపోయి వెనకాల నిలబడి చూసేటువంటి ఆ, గురువుగారి యొక్క సందేశం మనం అలా వినాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క మీరందరూ సపోర్ట్ చేసి మనందరం ఒక గ్రూప్ గా గురువు గారు క్రియేట్ చేస్తారు. ఆ గ్రూప్ లో మనందరం కూడా ఎప్పటికప్పుడు కొత్త అభ్యాసం తీసుకుంటూ, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ, కొత్త కొత్త సందేశాలను మనము కంపల్సరీ వింటూ మనందరం కూడా ఒక సమాజ సేవ కోసము అందరం కూడా తోడ్పడదాము. కలిస్తే గెలుస్తాము. మనందరం కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు ఈ రోజు వచ్చినటువంటి ఈ రోజు ఒక మంచి రోజు, ఈ రోజు రథ సప్తమి, ఈ రోజు ఆదివారం, ఈ రోజు మంచి గడియలలో మన గురుగారు ఇచ్చారు. అసలు చాలా ఆశ్చర్యం వేస్తుంది. సో కాబట్టి ఇలాంటి ఒక మంచి రోజు రావడం మనకు చాలా సంతోషం అండి. Thank you Guruji, me blessings మాకు చాలా అవసరం. మేమందరం కూడా ఒక ముందుకు వెళ్ళడానికి.